ఈరోజు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నా వల్ల ఇన్స్పైర్ అయిన ఒక క్యూట్ లిటిల్ గార్డెనర్, చిన్న యంగ్ గార్డెనర్, ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు అయాన్. చిన్నప్పటి నుంచి మా లక్కీ అంత ఏజ్, చిన్నప్పటి నుంచి లక్కీని నన్ను వీడియోలో వాళ్ళ మమ్మీ వాళ్ళ అమ్మమ్మ టీవీలో ప్లే చేస్తుంటే చూసి స్ట్రాబెర్రీస్ పెంచుతుంటే మనం కూడా పెంచాలి మమ్మీ అని చెప్పి అని ఇన్స్పైర్ చేసి వాళ్ళ అమ్మతోటి ఇవన్నీ పెంచేస్తున్నాడంట. అండ్ వీటిల్లో మొక్కలన్నీ తనే నాటుతాడట. వాళ్ళ మమ్మీ ప్రోత్సాహం ఎలాగో ఉంటుంది కానీ తను ఇంట్రెస్ట్ తోటి పెంచుతూ ఉన్నాడు. అయాన్ హాయ్ చెప్పు అయాన్.
హాయ్.
అయాన్ వాళ్ళు ఖమ్మంలో సహకార్ నగర్లో ఉంటారు. ఈరోజు అయాన్ని కలవడం, అయాన్తో మాట్లాడడం నాకైతే చూశాక చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒకప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు కూడా ఇలాగే చిన్న చిన్నగా ఇట్లా చిన్న వాటిల్లో తక్కువ ఖర్చుతో ఉన్న లిమిటెడ్ రిసోర్సెస్తో ఎట్లా పెంచానో అలా చూసుకుంటున్నట్టుంది. ఈ ఏజ్లోనే ఇలా చేస్తున్నాడంటే ఇంకా ఫ్యూచర్లో మంచి గార్డెనర్ అవుతాడు అండ్ మంచి మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నా. అందరూ కూడా అయాన్కి ఆల్ the best చెప్పండి.
Like, like, share, subscribe.
Ayan, నేను వచ్చినందుకు how do you feel?
My happy.
చూస్తాను నన్ను టీవీలో. చెప్పు, నీ గురించి చెప్పు అయాన్.
My name is I am from I'm, I'm from first class. My school name is Harvest and the Roots.
నువ్వేదో ప్రాజెక్ట్ చేసావంటగా మీ స్కూల్లో, ఏం ప్రాజెక్ట్ చేసావు?
Plants గురించి.
ప్లాంట్స్ గురించా? ఇది ఇట్లా కిచెన్ గార్డెన్ గురించా? మరి మాకు కూడా చూపి ఇప్పుడు. అయాన్ వాళ్ళ మదర్ నవ్య గారు.
హాయ్ అండి, నమస్తే. మా బాబు ఫస్ట్ స్టార్ట్ చేసింది ఏంటంటే స్ట్రాబెర్రీస్తో మేము స్టార్ట్ చేసామండి. అది కూడా లక్కీని చూసి నాకు స్ట్రాబెర్రీస్ కావాలి, అప్పుడప్పుడే మాటలు వస్తున్నాయి. లక్కీ తను ఒకటే ఏజ్ గ్రూప్, అప్పుడప్పుడే మాటలు వస్తున్నాయి. ఇంకా స్టార్ట్ చేశాడు, నాకు కావాలి కావాలి అని మొండి పట్టు పట్టాడు. నాకు ఇంతకుముందు క్రోటన్స్ అవే అలవాటు, కానీ ఫ్రూట్ ప్లాంట్స్ మీద పెద్ద ఐడియా లేదు. ఇంకా తర్వాత బాబు కావాలన్నాడు అనేసి జస్ట్ కింద నార్మల్గా అందరూ ఎలా ఎయిర్ ప్యూరిఫైయర్స్ అలా పెంచుకుంటారో అలానే ఉండేవి. మా గార్డెన్ అంటూ సపరేట్ ఏమి ఉండేది కాదు. తర్వాత బాబు కావాలంటున్నాడని ఇలా ఫ్రూట్ ప్లాంట్స్ కలెక్షన్ అనేది స్టార్ట్ చేశాను. లక్కీ లక్కీ ద్వారా మేము స్టార్ట్ చేసామని చెప్పుకోవచ్చు. మరీ పెద్దగా వెజిటబుల్స్ లేవండి, ఎక్కువ ఫ్రూట్ ప్లాంట్స్ అవి ఎక్కువగా ఉన్నాయి.
రీసెంట్గా అంటే మేము వచ్చే టైంకి తీసేస్తా అని చెప్పారు. అంతకుముందు ఆకుకూరలు, క్రీపర్స్ చాలా
యా, ఆకుకూరలు చాలా ఉండే. ఆకుకూరలు రెగ్యులర్గా మేము బయట కొనేవాళ్ళం కాదు.
మీ ఇన్స్టాలో చూసాను, ఇన్స్టా page ఉంటుంది Ayaan's little garden.
Okay, yeah, Ayaan's little garden.
and పిల్లలకి ఇష్టమైనవి ఉన్నాయి ఇక్కడ, రేపళ్ళు, మల్బరీస్,
Apple bear, mulberries అయితే అసలు మాకు రెగ్యులర్, ఒక చెట్టు కాకపోతే ఒక చెట్టు.
మూడు మూడో నాలుగో ఉన్నాయి ప్లాంట్స్.
యా,
మీరు ఎప్పుడు పెట్టడం ఇదంతా?
ఇది ఒక పైన సెటప్ అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి.
ఏ
మాకు ఇంతకుముందు కింద ఉండేది.
కింద పెంచారా?
కింద ఉంటే అది డ్రైనేజ్ ఎక్స్టెన్షన్ తీసు డ్రైనేజ్ కట్టడం వల్ల మొత్తం మొత్తం వన్ ఫిఫ్టీ ప్లస్ వెరైటీస్ ఉండేవి కింద మాత్రమే.
హుహు. హుహుహు. అది కింద తీసి ఓహ్!
పోతే పోయింది, ఇంకా నెక్స్ట్ మనం ఇంకా ప్రొసీడ్ అవ్వాలి కదా అనేసి టెర్రస్ మీద స్టార్ట్ చేశాను.
<chuckles> చ
చాలా మంది అన్నారు మీ ఇంటికి అందం అదే, మళ్ళీ స్టార్ట్ చేయండి, మళ్ళీ పెట్టండి అన్నారు. కానీ మళ్ళీ మొన్న రీసెంట్ కూడా మళ్ళీ తవ్వేశారు. నేను పెట్టుంటే మళ్ళీ సఫర్ అవ్వాల్సి వచ్చేది అనిపించింది.
ఆ!
ఇదైతే ఎవరు డిస్టర్బ్ చేయరు.
మొత్తానికి మనం మిద్దె మీదకెక్కితే అలా ఉంటది. స్ట్రాబెర్రీ ప్లాంట్ దీని లోపటుంది.
ఆ లోపల ఉందండి, అవి కొంచెం వీక్ అయ్యాయి.
<laughs> ఆ! సెట్ అవుద్దిలెండి. కానీ చుట్టూ ఉన్నాయి గదా! సన్
మల్బరీస్ ఇది స్టెమ్, జస్ట్ స్టెమ్ తెచ్చానండి.
ఓకే. మీరిక్కడ కో గార్డెనర్స్ పంచుకున్నదా?
మంచిగా వెంటనే కో గార్డెనర్స్ ఇచ్చారు, షేర్ చేశారు, వెంటనే పెద్దగా వచ్చేసాయి.
హుహు.
రావడం రావడం ఫ్రూట్ ఫ్రూటింగ్తోనే వచ్చేసాయి.
అయాన్ ఇప్పుడు మనకి తను పెంచుతున్న మొక్కలేంటో చూపిస్తాడు. చూపిచ్చు అయాన్.
ఇది ఆల్ స్పైస్.
హ్మ్.
మా మమ్మీ కుకింగ్ చేసేప్పుడు యూస్ చేస్తుంది ఇది.
చికెన్
హ్మ్. ఆ!
బిర్యానీ రైస్.
ఆ! ఓకే. నెక్స్ట్. హ్మ్.
ఇది టామరిండ్ పప్పులో వేస్తాము.
హ్మ్. ఇవేంటి చెప్పు?
చిల్లీస్.
నీకన్నీ నువ్వన్నీ
గ్రీన్ చిల్లీస్,
The ఈ గ్రీన్ చిల్లీస్ కుకింగ్లో వాడతాం.
గుర్తుపడతావా మొక్కలన్నీ? హ్మ్.
ఇది ఇది రోజ్ మేరీ హెయిర్ ఆయిల్ లాగా యూస్ చేస్తాం ఇది.
చికెన్ హెయిర్కి
ఇది లెమన్ గ్రాస్ కదా?
లెమన్ గ్రాస్ అండి,
ఈ చామంతి చాలా బావుంది.
రీసెంట్ పర్చేస్డ్ అది.
చాలా బావుంది. క్యూట్. ఇవైతే ఇంతకుముందు చూసాము.
స్ట్రైప్స్ ఇది రెగ్యులర్దే, ఇది న్యూగా కన్ కొత్తగా కనిపించింది.
ఇది మాత్రం కొత్తగుంది. దీని పేరు గూడా ఏదో ఉంటదండి ఇది.
ఇది కాస్మోస్లోనే ఒక వెరైటీ అన్నారండి.
ఆహా! దీని పేరు సీతోనే స్టార్ట్ అవుతది.
ఆహా,
పేరు గుర్తొస్తలేదు. చాలా బావుంటది వెరైటీ. అయ్యా నువ్వు కంపోస్ట్ చేస్తావా?
అని నేను Kitchen waste
కిచెన్ ఆ!
సాయిల్ ఒక పార్ట్ సాయిల్ వేసి
ఆ!
సాయిల్తో కవర్ చేసి వన్ మంత్ తర్వాత కంపోస్ట్ అవి.
హ్మ్. ఎక్కడ? ఎక్కడ చేస్తున్నావు కంపోస్ట్ దేంట్లో? దీంట్లోనా?
డ్రై ఇవన్నీ డ్రై లీవ్స్.
ఓహో! అయాన్ చూడండి. కంపోస్టింగ్ కూడా చేస్తున్నాడు. చి- కుండలో ఎండాకులు, Kitchen waste, మట్టి వేస్ట్ చేస్తారంట. వాళ్ళ మదర్ సహకారం ఉంటది. ఇతను ఒక్కడే చేస్తాడని కాదు కానీ at least he knows what it is. అది ఇది చాలా ప్రౌడ్.
మినిమం నాలెడ్జ్, మినిమం నాలెడ్జ్
ఆ! దాన్ని ఇప్పటి నుంచే హ్మ్, అయాన్ని చూసి మనం ఎంతో ఇన్‌స్పైర్ అవ్వాలని కోరుకుంటున్నా. ఇది స్టార్ ఫ్రూట్ కదా అయాన్? హ్మ్, కాస్తున్నాయి కదా!
చాలా ఉంటుంది.
హ్మ్. స్టార్ లాగా ఉంటాయి.
చాలా ఉంటుంది కట్ చేస్తే.
నువ్వు తింటావా స్టార్ ఫ్రూట్స్? మీ తమ్ముడు, అవును మీ తమ్ముడి పేరు చెప్పలే మనం.
కొన్నిసార్లు.
మీ త హ్మ్?
ఇవాన్, మా తమ్ముడి పేరు ఇవాన్.
ఇవాన్, నువ్వు అయాన్. మీ ఫాదర్ పేరు?
సంజీవ్ కుమార్.
అందరికి అవును మీ మీ ఫ్రెండ్స్ ఎవరైతే చూస్తున్నారో అందరికి హాయ్ చెప్పు.
హాయ్.
మా
నీకు ఇష్టమైన ప్లాంట్ కదా రేగిపళ్ళు. అవి పండినవి.
అవి ఎందుకండి?
సైజ్ రావట్లేవు కదా. ఇది నీకు ఇష్టమైన ప్లాంటా? ఇదేంటి చెప్పు?
ఇవేంటి?
Peas.
ఏ యాపిల్ బేర్.
ఆ! యాపిల్ బేర్స్ ఇగో రాలిపోతున్నాయి. పండి పండిపోయాయి.
అసలు మీ- మీరు వస్తున్నారని ఆ మాత్రం చూసాను లేదు.
తింటావా? ఇవి తింటావా నువ్వు?
Ah.
దీంట్లో కూడా కంపోస్టా?
కంపోస్ట్ ఏనండి.
ఇంకా
ఆ!
మాకు ఒక ష- అంటే తెలిసిన వాళ్ళ షాప్ ఉందండి. దాంట్లో వాళ్ళు కాఫీ, ఫిల్టర్ కాఫీ ఇది చేస్తారు.
ఓకే.
ఆ కాఫీ వేస్ట్ అంతా తెచ్చి మేము కంపోస్ట్, డ్రై లీవ్స్ అన్నీ వేసి మళ్ళీ కంపోస్ట్ తయారు చేస్తాను.
ఓకే. కంపోస్టింగ్ చేసుకుంటారు. అవును. ఈ థర్మాకోల్ బాక్సెస్ ఎక్కడి నుంచి?
మాకు ఇక్కడ ఆపోజిట్ డ్రగ్ స్టోర్ ఉంది కదండి,
థర్మాకోల్‌వి. ఓహ్! అక్కడి నుంచి ఫ్రీగా వచ్చేస్తాయి.
ఆ డ్రగ్ స్టోర్లో ఉండి రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు.
<laughs> ఆహా! ఇక్కడ టైటిల్ ఉంది అయాన్స్ లిటిల్ గార్డెన్. ఇది ఎప్పుడు రాసారు?
మొన్న అయాన్కి ప్రాజెక్ట్ వర్క్ రోజు
రోజు
ఓకే.
ఆయన కావాలని రాయించాడు నా గార్డెన్ అని.
ప్రాజెక్ట్ వర్క్ అంటే ఇక్కడ తీసుకొచ్చారా? లేకపోతే
లేదండి, వీడియో, జస్ట్ వీడియో వీడియో పంపించమన్నారు.
ఆహా! మీరు వీడియో చేసి అది పంపించారా?
కిచెన్ గార్డెన్ ఎవరు అంటే వీళ్ళ స్కూల్లో ప్లస్ పాయింట్ ఏంటంటే మ్,
హుహు.
I
వాళ్ళకి gardening పట్ల అవగాహన, ట్రీస్ పట్ల అవగాహన కొంచెం తెలిసేలాగా చేస్తాడు.
హుహుహు.
ఇంకోటి ఏంటంటే ఆయన రీసెంట్గా తన బర్త్డే అప్పుడు మిస్ వాక్ ప్లాంట్స్ టీచర్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశాడు, వాళ్ళ క్లాస్ టీచర్స్ అందరికీ.
ఆ! ఓహ్! నైస్. నై ఇక్కడ గ్రేప్స్.
ఆ, ఇవి ఆ, ఒక ఆల్రెడీ ఈల్డింగ్ అయిపోయినాయండి, మళ్ళీ వస్తున్నాయి. ఆ, పిందెలు వస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు మీరు, పిందెలు స్టార్ట్ అయ్యాయి.
హ్మ్.
అసలు ఇది ఒక పెట్టి ఆ, ఒక సిక్స్ మంత్స్ అవుతుంది అంతే.
Grape plant.
ఆ, ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. వెంటనే తొందరగా వచ్చింది. నాకు తెలియదు ఫస్ట్ ఏంటి ప్రూనింగ్ చేయాలన్న విషయం తెలీదు.
ఓకే.
ఆ, ఒట్టిగా అలానే ఉంచుతున్నాను. తర్వాత తర్వాత ప్రూనింగ్ ఒకళ్ళు ఎవరో అన్నారు ప్రూనింగ్ చేస్తే మంచిగా వస్తాయి అని.
Heart సూపర్ ఉన్నాయి.
ఇవి మొన్న వర్షాలకు కొంచెం ఇదయ్యాయి, డ్యామేజ్ అయ్యాయి.
కానీ బాగున్నాయి చి- ఇప్పటికి కూడా.
యా, చాలా బుషీగా వచ్చాయండి.
హ్మ్. ఇది నీ కిచెన్ గార్డెన్ అయాన్?
యా,
<chuckles> వంకాయలు. <chuckles>
డ్రాగన్ ఎందుకో డ్రాగన్ సక్సెస్ కాలేకపోతున్నాను.
వస్తాయి. అది పెరుగుతూనే ఉందిగా.
<laughs>
సాంపు గింజలు.
ఇవి ఈ టమాటోస్ మేము వేసినవి కాదండి, కంపోస్ట్ నుండి వచ్చినవి.
హ్మ్.
ఇది బారోమీటర్.
ఏమైద్ది? బారోమీటర్ ప్లాంట్ ఏమైంది చెప్పు, ఎప్పుడు వస్తుంది?
పడే ముందు బ్లూమింగ్ అవి.
ఆ!
ఓకే,
వర్షం పడే ముందు బ్లూమ్స్ వస్తాయా?
ఏమండి?
దీంట్లో టమాటోస్.
ఇది కంపోస్టే అండి, ఇది కూడా కంపోస్టే.
కం దాంట్లో ర్యాండమ్‌గా వస్తాయి ఇంకా అదంతా.
ర్యాండమ్గా వచ్చాయి, <laughs> ర్యాండమ్గా వచ్చాయి ఇవి.
ఇంకా మీరు పెట్టే అవసరం లేదు. అవి అట్లా వస్తే కాస్తూ ఉంటాయా? <chuckles> చు- వా- బాగా కాస్తున్నాయి కదా.
ఆరెంజ్.
ఆ, చాలా కోసేసామండి, చాలా కోసేసాం.
ఫోర్ ఫోర్ ఫ్రూట్స్ అయితే, జస్ట్ ఫోర్ ఫ్రూట్స్ అయితే కనిపించాయి ఇప్పుడు నాకు.
ఆ, యా, ఒక ట్వంటీ వరకు వచ్చాయి, ఈ చిన్నదానికే ట్వంటీ వరకు వచ్చాయి.
<chuckles> తీయగా ఉంటాయా బాగా? హ్మ్.
అయిపోయాక మళ్ళీ ఇవి మిగిలాయి అనమాట, లాస్ట్కి ఇవి మిగిలాయి, అంతే ఉంచాం. ఓ, ఇప్పుడే బ్లూమ్ అయింది.
డూబెన్ వెరైటీ. ఆ! <chuckles> ఇది బనానా.
బనానా అండి.
కానీ దాంట్లో ఉండి కాస్తుంది అంటారా? కాయడం కష్టమే.
ట్రైల్ వేద్దాము, ఆ, రాకపోతే గ్రీనరీని పెంచినట్టు ఉంటుంది.
<chuckles> ఇది
దీంట్లో వచ్చేసి లక్డాంగ్ పసుపు వేసాను, అయిపోయినట్టుంది.
అయిపోయింది కదా, వస్తుంది కదా. ఆ, ఊరుతాయేమో.
ఇంకా నేను వాటర్ వాటర్ వేయకుండా ఉందామనేసి.
ఆ!
ఇది ప్రొమోగ్రానైట్, ఇది మల్బరీ.
వెజిటబుల్ ఏంటిది?
ఇది ఇది గెస్ చేయండి.
ఇదేంటనేది? ఇది మొగలి పువ్వు.
యా, మొగలి చెట్టు ఇది.
<laughs> చూస్తాను. నేను అందరి దాంట్లో చూస్తున్నా కాబట్టి గుర్తుపట్టా. నాకు తెలీదు మొగలి పువ్వు.
ఆ రీసెంట్ వరకు కూడా మా ఇంట్లో మా హస్బెండ్కి తెలీదు.
హ్మ్.
ఎవరో వస్తుంటే ఎవరో వస్తే ఇదేంటి అని అడిగితే అప్పుడు చెప్తే మొగలి పువ్వు నిజంగానా
ఉండకూడదా? హ్మ్. <chuckles>
ఇది మెస్వాక్ ప్లాంట్.
హ్మ్.
లీఫ్ లీఫ్ పీకుని తినొచ్చు, మౌత్ అంతా ఫ్రెష్ అవుతుంది.
హుహు. మౌత్ ఫ్రెషనర్ ప్లాంట్ కదా! తింటావా నువ్వు?
తింటా.
మంచి స్నాక్‌లా ఇదేంది టైమ్ పాస్ లాగా ఉంటది గదా!
టైం పాస్. స్కూల్లో స్కూల్లో ఒకటి ప్లాన్ చేశాడు.
<chuckles> ఓకే.
ఆ స్కూల్లో ప్లాంట్ ఆకులు అందరు పిల్లలు అందరూ కోసేశారు.
<chuckles> అంత బావుంటది స్నా ఒక ఫ్రూట్ తిన్నట్టే ఇప్పుడు మల్బరీ తెంపుకొని తిన్నట్టే.
ఆ తింటుంటే మంచి ఫ్లేవర్, సోంపు సోంపు ఫ్లేవర్ లాగా. స్ట్రాబెర్రీ పోయిందని రీసెంట్గా తెచ్చా.
ఓహ్! క హెల్తీగుంది. కానీ రన్నర్స్ ఎక్కువొస్తే రన్నర్స్ వస్తే ఫ్రూట్స్ రావు.
కట్ చేయమంటారా? ఓకే ఓకే.
రన్నర్స్ మీరు కంట్రోల్ చేస్తే ప్లాంట్ చూపించు మంచిగుంది.
రన్నర్స్ కట్ చేయమంటారా ఎట్లా?
హ్మ్. రన్నర్స్ ఇప్పుడొచ్చాయా? మీకు ప్లాంట్ కావాలంటే చిన్న చిన్న పాట్స్ పెట్టి డెవలప్ జేసుకోండి. హ్మ్. నా వీడియో ఉంటది ఎట్లా పెట్టుకోవచ్చో.
ఫ్రూటింగ్ అదే అదే చూసాను చూసాను.
ఆ! రన్నర్ డెవలప్ చేసుకొని డె రూట్స్ డెవలప్ అయిన తర్వాత ఒకటి మీకు ఎక్కువ ప్లాంట్స్ లేవు గదా!
రన్నర్స్ కట్ చేయమంటారా లేదంటే?
డెవలప్ చేసుకోండి ఫస్ట్.
ఓకే ఓకే
ఆహ్, ఒక ఐదు, ఆరు ప్లాంట్స్ డెవలప్ అయిన తర్వాత ఇంక రన్నర్స్ కట్ చేసేయండి.
ఓకే
అప్పుడు మీకు ఆ బ్లూమింగ్ స్టార్ట్ అవుతది. దాంట్లో మట్టి అంత మంచిగానే ఉంది.
ఓకే okay.
కాబట్టి వస్తది. ఇంకిప్పుడు సీజను స్టార్ట్ అవుతుంది.
అసలు మనకి పోయిన ఇయర్ అయితే అండి స్ట్రాబెర్రీస్ విపరీతంగా మంచి సైజ్ వచ్చాయి.
బాగా కాసాయా?
అసలు మంచి సైజ్ వచ్చాయి. ఖమ్మంలో బాగా ఇదైపోయాయి, అంటే అందరికీ తెలిసిపోయింది నవ్య అంటే స్ట్రాబెర్రీ అన్నట్టు అయింది.
<laughs> అవును. మీరు మరి మీ హస్బెండ్ ఇవన్నీ పెడితే ఒప్పుకున్నారా? మీ ఇంట్లో వాళ్ళంతా?
ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం ఇది చేశారు.
ఆ!
తర్వాత మీ వీడియోస్ అన్నీ చూస్తా ఉంటే అంటే అందరూ పెడుతున్నారు కదా ఏమి ఇబ్బంది, అంటే బిల్డింగ్కి ఏమి ఇబ్బంది అనిపించలేదు అనేసి మెల్లగా ఇంకా తను స్టార్టింగ్ కొంచెం ఎంకరేజ్ చేశాడు.
ఆ! <chuckles> హ్మ్.
ఇంకా ఏదైనా నువ్వు చేసుకో, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అంటాడు.
<laughs> ఇక్కడ గూడా చామంతి ఇవి లాస్ట్ ఇయర్‌వండి చ చామంతులు ఈ ఇయర్ పెట్టినవా?
లేదండి, మన ఒక సిక్స్ మంత్స్ అవుతుంది పెట్టి.
మన అంతేనా?
సిక్స్ మంత్స్ అవుతుంది పెట్టి.
ఇంత హెవీగా హ్మ్.
నేను పించ్ చేస్తూ ఉంటానండి.
అవును. మీరు మట్టి ఏం యూజ్ చేశారు మీ అన్నిటికి సేమా? మనం వీడియోలో చూపించినట్టు.
కొన్నిటికి వేరే అండి, కొన్ని ఇవేమో ఎక్కువ శాండ్ ఎక్కువ ఉన్న మట్టి యూజ్ చేశాను చామంతులకి, ఎందుకంటే కొంచెం గుల్లగా ఉండాలంటారు కదా, అందుకు.
హుహు. ఇసుక. హ్మ్. రూట్స్ మంచిగెళ్తాయని. ఆ!
మిగతా వాటికి కొన్ని కొన్ని వేరు వేరు, డిపెండ్స్ ఆన్ ప్లాంట్ అనమాట.
జనరల్‌గా ఏం కంపోస్టే గదా! మీరెక్కువ వాడేది.
కంపోస్ట్ ఎక్కువ వాడతాను.
మట్టి.
ఇంకా మన ఘనజీవామృతం లాంటివి అవి ఎక్కువ యూజ్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. చేసుకుంటారా? తెప్పిస్తారా?
అంటే ఎప్పుడైనా తెచ్చి కొంచెం స్టాక్ పెట్టేస్తాను.
ఓకే.
స్టాక్ పెట్టి తర్వాత మెల్లగా యూజ్ చేస్తాను దాన్ని.
ఏమన్నా లిక్విడ్స్ చేస్తా ఉంటారా?
లిక్విడ్స్ బనానా పీల్ ఫెర్టిలైజర్ అయాన్తో
తనతో చేపిస్తారా? చూపిస్తారా ఎలా చేసేది? <chuckles> ఆహా! బనానా పీల్ అంటే వాటర్‌లో సోక్ చేసేయడమా?
వాటర్లో సోక్ చేస్తాను. ఇంకా టైం ఉంటే కొంచెం ఫ్రీ టైం ఉంది అని అంటేనేమో బెల్లంలో చౌహాన్స్ క్యూ మెథడ్ లాగా
తో కలిపి హ్మ్. చూపిచ్చి, చేపిచ్చి స్ప్రే చేస్తారు.
స్ప్రే చేస్తాను. ఇంకా ఆహ్, నాకు వేప నూనె అవన్నీ కొంచెం తక్కువే అండి వేయడం.
ఆహా!
ఎందుకో తెలీదు, పెస్ట్ కూడా చాలా తక్కువే.
ఎరువులు బానే దొరుకుతట్టున్నాయి ఇక్కడ. పేడ ఎరువు లాంటివి.
ఆ! దొరుకుతాయండి. ఇంకా కొంచెం దూరం వెళ్ళాలండి. దూరం వెళ్ళి తెచ్చుకోవాలి.
ఆ! తెచ్చుకుంటే
ఇంకా నేను ఇచ్చేది సీవీడ్, ఎప్సమ్ సాల్ట్, వేపపిండి, ఆల్ మిక్స్ ఉంటుంది కదా!
ఆ!
ఆ!
కేక్స్.
ఆల్ మిక్స్ కేక్స్ అవి అవే ఇస్తాను.
హ్మ్.
పెద్దగా ఇంకా అవి కూడా ఎప్పుడో ఒకసారండి. పెద్దగా వీళ్ళు వీళ్ళ టెన్షన్ ఇవే ఇదవుతాయి.
హ్మ్. <laughs>
ఆహ్, ఇంకా గుర్తున్నప్పుడు గబాల్న వేసేసి మిక్స్ చేసి అన్నీ కలిపేయడమో, లేదంటే వాటర్‌లో సాల్వ్ చే డిసాల్వ్ చేసి వేయడమో చేస్తూ ఉంటాను. ఇది డ్రాగన్ డ్రాగన్ వైట్ డ్రాగన్ అండి.
ఇదేం డ్రాగను? వైటా? పింకా?
కొంచెం అక్కడ పింక్.
అక్కడేమో పింకా? అది కూడా వైట్. హుహు.
అది ఒకళ్ళు స్టెమ్ చే ఇచ్చారు. ఇదేమో కొంచెం ఎందుకో ఆహ్, వీక్‌గానే ఉంది.
ఏంలే వస్తది. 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 ఆ!
వస్తదంట.
ఏమవ్వదు.
ఆ! ఇవన్నీ అడేనియమ్స్.
ఇది హ్మ్.
నాకు ఫ్లవరింగ్స్ తక్కువండి. ఎక్కువ పిల్లలు ఇవి ఇంట్రెస్ట్ చూపించారని.
హ్మ్. ఇది?
ఇది sweet lemon.
Okay.
Sweet lemon fig.
Fig.
హ్మ్.
ఆ! ఇది గ్రీన్ మల్బరీ అండి.
ఓకే.
ఆ!
అదే ఫ్రూట్స్‌లే ప్రస్తుతానికి.
ఆ! ఫ్రూట్స్ లేవు. మొన్ననే అయిపోయాయి.
Orange ఒకసారి
మళ్ళీ ప్రూన్ చేయాలి.
ఇక్కడేమో జామకాయ వెరైటీసు.
ఆ! యాహ్!
ఇది బ్లాక్ గువావా.
ఆ! ఆ! బ్లాక్ గోవా అండి.
ఆ!
ఆ!
ఇప్పుడిప్పుడే పెట్టినట్టున్నారు గదా!
అది కేజీ ఆ! అది కేజీ జామ.
కేజీ జామ. హ్మ్.
ఇదొచ్చేసి హ్మ్, పింక్ జామ అండి. ఇదైతే ఎంత మంచి ఈల్డింగ్ వస్తదో.
ఆ! ఇదా?
రీసెంట్‌గానే అయిపోయాయి.
టేస్టీగా ఉంటుంది.
అలా అంటే చాలా టేస్టీ. అసలు బయట జామకి, ఈ జామకి అసలు పొంతనే ఉండదు.
నైస్. చాలా డిఫరెన్స్ ఉంటదా? <chuckles> ఇది?
చాలా స్వీట్‌నెస్ ఉంటుంది. ఇది ఆహ్, అరటి అండి.
ఇది ఇంకో మల్బరీ మొక్క.
ఇదొచ్చేసి యాహ్! అది ఇంకో మల్బరీ మొక్క. మాకు పిల్లలకి ఎప్పుడు రెగ్యులర్‌గా ఉండాలని ఆ స్టెమ్స్‌ని వేరు వేరు చోట్ల పెట్టాను.
కట్ చేసి పెడతా.
ఆ! ఒకటి అయిపోగానే ఇంకోటొస్తది కదా అని. వచ్చేసి ఆహ్, డాగ్ ఫ్లవర్ ఏదో అంటారు.
ఓహో!
పాప్కార్న్ లాగా ఉంటుంది.
బావుందిగా. ఫ్యాన్సీ కాదా ఇది?
ఆ!
డాగ్ ఫ్లవరా?
డాగ్ ఆ! డాగ్.
చామంతి పూలు గూడా ఇవి సూపరొచ్చాయి.
అది చిన్న స్టెమ్ పెట్టానండి.
చూడండి బుష్ ము ముక్క తీసి పెట్టారా అది?
ఆ! ఓ అక్కడున్న మొక్క అంటే తీసి కొమ్మ తీసి పెట్టాను.
కొమ్మ? ఓకే.
కేవలం పించింగ్ చేశాను అంతే. దానికి పెద్ద కేర్ కూడా ఇవ్వలే.
పట్టించుకోలేదు. <chuckles>
ఎప్పటికప్పుడు ఆహ్, కొంచెం పెరగగానే కట్ చేయడం. కొంచెం కొంచెం పెరగగానే తెంపేయడం అట్లా చేశాను.
ఇట్లా చిగురు రాగానే అక్కడ కట్ చేయడం.
ఆ! యాహ్!
అంటే మొగ్గలు లెవ్వా అప్పుడు?
అప్పుడు మొగ్గలు లేవండి.
ఆ! తుంపేస్తే ఇట్లా బుషిలాగా తయారైనాయి.
ఆహ్, ఒక మనం అది పెట్టాక ఒక త్రీ టైమ్స్ ఏమో పించింగ్ చేశాను.
హ్మ్.
తర్వాత బడ్స్ స్టార్ట్ అయిపోయాయి.
Thank you నవ్య గారు. నేను నన్ను ఇన్వైట్ చేసినందుకు.
ఆహ్, మీకే thanks చెప్పాలండి.
అండ్ <chuckles>
ఇది ఏమంటారు ఒక డ్రీమ్ లాగా మాకు.
ఆ! <laughs>
సంపత్ గారిని ఇంత తొందరగా కలుస్తామని అయితే మేము అనుకోలేదు.
అయ్యో! <chuckles>
ఆహ్, అయాన్‌కి మెయిన్‌గా మా బాబుకి పెద్ద డ్రీమ్ ఇది. ఆహ్, నైట్ నుండి అడుగుతూనే ఉన్నాడు.
హ్మ్.
ఎప్పుడొస్తారు? ఎప్పుడొస్తారు?
<laughs>
ఎప్పుడొస్తారు? చాలా హ్యాపీ మేము మిమ్మల్ని కలవడం.
హ్యాపీయా?
లక్కీని చూడడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఏదో మాకు తెలిసిన వాళ్ళని చూసినట్టు అనిపిస్తుంది. ఎవరో అంటే తెలియని వాళ్ళు వచ్చారని అన్ల- అలా కాకుండా ఆ, మాకు తెలిసిన వాళ్ళే వచ్చారు, ఆ, రోజు చూసేవాళ్ళు, రెగ్యులర్గా పరిచయం ఉన్న వాళ్ళు వచ్చారు అన్నట్టుంది.
<laughs> మీ మదర్ గూడా.
Thank
మంచి ఎక్స్ చాలా ఎక్సైట్ అవుతున్నారు చూసి.
ఆ! మా అమ్మకి కూడా బాగా ఇష్టం.
వాళ్ళు
రెగ్యులర్‌గా ఫాలో అవుతూ ఉంటది.
మీ మదర్ పేరు?
ఆహ్, విజయ్ కుమారి అండి. అంటే సంపత్ గారంటే ఇంకా మా ఏదో ఫ్యామిలీ మెంబర్ అన్నట్టు ఫీల్ అవుతది. వేరే వాళ్ళ వీడియోస్ ఏదో ఆర్టిఫిషియల్‌గా అనిపిస్తాయి. సంపత్ గారిది న్యాచురల్‌గా ఉంటది. అదే పెట్టు, వేరే వాళ్ళు ఎందుకు చేస్తావు అంటది ఎప్పుడైనా పెడితే.
అయ్యో!
ఆహ్, అంత ఇష్టం అన్నమాట. అంటే ఈ వీడియోస్ చెప్పడం గానీ, ఏదైనా డీటెయిల్డ్‌గా చెప్తారు. ఇప్పుడు ఒక మొక్క నాటాలి అనంటే ఆహ్, అంటే సాయిల్ మిక్చర్ గానీ, ఒకవేళ దానికి ఏమైనా ప్రాబ్లమ్ వస్తే ఆహ్, ఏమి వేయాలి, ఆహ్, ఆహ్, ఈజీగా ఈజీ మెథడ్‌లో మనకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. అది మాకు బాగా నచ్చింది. Thank you so much Sampath గారు.
Thanks a lot. Thanks a lot.
మాలాంటి గార్డెనర్స్‌కి ఇన్‌స్పిరేషన్‌గా ఉన్నందుకు.
ఇంత ఇంత ఇన్‌ఫ్లూయెన్స్ అవుతదని నేను అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
Okay.
But I am really really happy.
Okay.
ఇలాంటి చిన్న చిన్న పిల్లలు కూడా ఇన్‌స్పైర్ అవుతున్నందుకు.
యాహ్! ఆ! నెల మిమ్మల్ని లక్కీని చూసి బాగా ఇన్‌స్పైర్ అవుతారు వీళ్ళు.
ఓకే అండి. ఇది ఈ వీడియోలో అయాన్ లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు.
Say bye. లైక్ చేయి.
లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అయాన్స్‌కి ఛానల్ పెట్టారా?
అయాన్‌కి యూట్యూబ్ ఛానెల్ లేదండి. ఇన్‌స్టా ఉంది.
ఇన్‌స్టాలో ఉన్నారు కదా!
యాహ్! ఇన్‌స్టాలో ఉంది.
అయాన్స్ లిటిల్ గా నేను ఇన్‌స్టా అది హ్యాండిల్ అది ఇస్తాను కింద, మీరు ఫాలో చేయండి.
Ayaan's little garden.
అయాన్ పెంచేవి నేను కూడా నేను ఫాలో అవుతా, ఎలాగో చూపిస్తా మీకు కూడా.
అసలు ఇంత బిజీ షెడ్యూల్‌లో కూడా ఒక కామెంట్ గాని, ఒక లైక్ గాని ఏదో ఒకటి పెడతారు. చ మాకది చాలా హ్యాపీనెస్‌నిస్తది.
అయాన్ ఎఫర్ట్స్, నవ్య గారి ఎఫర్ట్స్, వాళ్ళ గార్డెన్, మీ అభిప్రాయం ఏమనిపించిందో కమెంట్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పు.
Say bye.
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 Bye.